అందరికీ నమస్తే. శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి నవల. శీర్షిక అంతర్దానమైన అందగత్తె, 5వ భాగం. పోలీసుల్ని దర్యాప్తు చేయనివ్వండి, నష్టమేముంది అన్నది విశాలాక్షి. అనవసరంగా శశిని కష్టాల పాలు చేయటం నాకిష్టం లేదని చెప్పానుగా అన్నాడు ధర్మారావు. విశాలాక్షి నవ్వింది. శశి అమాయకురాలే అయితే ఈ నేరం ఆమె మీదికి రాకుండా నేను చూస్తాను. దొంగతనం చేసి ఉంటే శిక్ష అనుభవిస్తుంది అన్నది. ఆల్రైట్ అని ధర్మారావు రిసీవర్ పెట్టేశాడు. విశాలాక్షి తనలో తాను నవ్వుకుని మళ్ళీ టెలిఫోన్ రిసీవర్ తీసుకుంది. భారతి, గ్రీన్లాండ్ హోటల్కి కనెక్ట్ చేసి శ్రీరామ్ని పిలు అన్నది. 2 నిమిషాలలో శ్రీరామ్ టెలిఫోన్లో పలికాడు. విశాలాక్షి గారు, మీకోసం 2 సార్లు టెలిఫోన్ చేశానండి అన్నాడు. ఏమిటి విశేషం? శశి కనిపించిందా? లేదండి, శశి నా ఆఫీస్కి టెలిఫోన్ చేసిందట. ఎప్పుడు? 12 గంటలప్పుడు. శశి అని ఎట్లా తెలుసు? తన పేరు చెప్పిందట. నేను ఆఫీసులో లేనని, మద్రాసు వెళ్ళానని చెప్పారట. ఎక్కడి నుంచి టెలిఫోన్ చేస్తున్నది చెప్పలేదా? చెప్పలేదట. మీరు గ్రీన్లాండ్ హోటల్లో ఉన్న సంగతి శశికి తెలియదా? తెలియదండి. సామాన్యంగా నేను తాజ్ హోటల్లో దిగుతూ ఉంటాను. అక్కడ చోటు లేకపోవటం వల్ల ఈ హోటల్లో దిగాను. శశి తాజ్ హోటల్కి ఫోన్ చేసిందేమో కనుక్కుని నాకు మళ్ళీ ఫోన్ చేయండి అన్నది విశాలాక్షి. శ్రీరామ్ రిసీవర్ పెట్టేసిన చప్పుడైంది. విశాలాక్షి కూడా రిసీవర్ పెట్టేసి ఆలోచిస్తూ కూర్చుంది. 5 నిమిషాలలో టెలిఫోన్ మోగింది. హలో, తాజ్ హోటల్కి ఫోన్ చేశాను. శశి అక్కడికి కూడా ఫోన్ చేసిందట. నేను లేనని చెప్పారట అన్నాడు శ్రీరామ్. విశాలాక్షి ఒక్క నిమిషం ఆలోచించి, శ్రీరామ్ గారు ఒకసారి ఇక్కడికి రండి, మీకోసం కాచుకుని ఉంటాను అని రిసీవర్ పెట్టేసింది. 25 నిమిషాల తర్వాత శ్రీరామ్ స్ప్రింగ్ డోర్స్ తెరుచుకుని విశాలాక్షి గదిలోనికి వచ్చాడు. కూర్చోండి, శశి మీకోసం మీ ఆఫీస్కి, తాజ్ హోటల్కి ఫోన్ చేసింది కనుక మీ ఆదుర్దా తగ్గి ఉంటుంది కదూ అన్నది నవ్వుతూ. శ్రీరామ్ తల ఊపాడు. కానీ ఎందుకు వెళ్ళిపోయింది నాకు అర్థం కావటం లేదు. ఎక్కడుందో తెలిస్తే గాని నా మనసుకి నెమ్మది కలగదు అన్నాడు. మిమ్మల్ని ఈసారి కలుసుకున్నప్పుడు శశి చెబుతుందిలేండి.
మీరు ధర్మారావు గారింటికి వెళ్ళారా? అడిగాడు. విశాలాక్షి తల ఊపింది. శశిని గురించి ఆరా తీశారా? విశాలాక్షి మళ్ళీ తల ఊపింది. ఏం చెప్పారు? విశాలాక్షి ఆ ప్రశ్నకి జవాబు చెప్పకుండా, శశి మిమ్మల్ని కలుసుకునేందుకు ప్రయత్నించింది, మళ్ళీ ప్రయత్నిస్తుంది. మీరు మీ ఫ్యాక్టరీకి వెళ్ళండి, అక్కడికి మళ్ళీ టెలిఫోన్ చేస్తుంది అన్నాడు విశాలాక్షి. ఫ్యాక్టరీకి టెలిఫోన్ చేస్తుందని మీకెట్లా తెలుసు? ఇంతకు ముందు మీకోసం ఆఫీస్కి ఫోన్ చేసింది. మీరు లేనని చెప్పగానే తాజ్కి ఫోన్ చేసింది. అక్కడా లేరు కనుక ఆఫీస్కి తిరిగి వచ్చారేమోనని మళ్ళీ మీ ఆఫీస్కి ఫోన్ చేస్తుంది అన్నది విశాలాక్షి. ఎక్కడికి వెళ్ళిందో ఎందుకు వెళ్ళిందో తెలిస్తే గాని నా మనసు మనసులో ఉండదు అన్నాడు శ్రీరామ్. తొందరపడకండి, శశి మిమ్మల్ని కలుసుకున్నప్పుడు అంతా చెబుతుందిలేండి. విశాలాక్షి గారు, మీకు ఏదో తెలుసు, నాకు చెప్పటం లేదు అన్నాడు శ్రీరామ్. విశాలాక్షి నవ్వింది. నెక్లెస్ విషయం ఏమైంది? అడిగాడు Sriram. Police complaint, insurance claim Dharmarao garu ఉపసంహరించుకుంటున్నారు. Police complaint కూడా ఉపసంహరించుకుంటున్నారా? నిజమేనంటారా? అడిగాడు శ్రీరామ్ ఆశ్చర్యంతో. ఉపసంహరించుకుంటానని అంటున్నారు అన్నది విశాలాక్షి. శ్రీరామ్ ఒక నిమిషం మౌనంగా ఉండి, మీ టెలిఫోన్ని ఒకసారి ఉపయోగించుకోవచ్చా? నిరభ్యంతరంగా. శ్రీరామ్ డైరెక్టరీ తీసి ఒక నంబర్ చూసి డైల్ తిప్పాడు. Hello, division 4 police station అని అవతల నుంచి చెప్పారు. ఇన్స్పెక్టర్ ఉన్నారా? అడిగాడు శ్రీరామ్. ఉన్నారు, మీరెవరు? ప్లీజ్ కనెక్ట్ చేయండి, ఆయనతో మాట్లాడాలి అన్నాడు. ఫోన్లో ఇన్స్పెక్టర్ పలకగానే, హలో ఇన్స్పెక్టర్, నా పేరు శ్రీరామ్. ధర్మారావు గారి ఇంటి నుంచి మాయమైన శశికళను గురించి నన్ను పొద్దున్న కొన్ని ప్రశ్నలు అడిగారు, జ్ఞాపకం ఉన్నదా? అవునవును, జ్ఞాపకం ఉంది. ధర్మారావు గారు నెక్లెస్ దొంగతనాన్ని గురించి ఇచ్చిన కంప్లైంటు ఉపసంహరించుకుంటున్నారటగా అని అడిగాడు శ్రీరామ్. లేదు. లేదా? ఇంకా దర్యాప్తు చేస్తున్నారా? నేను ఇవాళ మా ఫ్యాక్టరీకి వెళ్ళిపోతున్నాను. దయచేసి ఫ్యాక్టరీ టెలిఫోన్ నెంబర్ నోట్ చేసుకుంటారా? మీకు శశికళ జాడ తెలిస్తే దయచేసి నాకు ఫోన్ చేసి చెప్పమని కోరుతున్నాను. Thank you అని శ్రీరామ్ రిసీవర్ పెట్టేసి విశాలాక్షి వైపు తిరిగి, ధర్మారావు గారు కంప్లైంట్ని ఉపసంహరించుకోలేదట అని అన్నాడు.
ఇవాళ సాయంత్రంలోగా ఉపసంహరించుకోవచ్చు అన్నది విశాలాక్షి. మీరెందుకు అట్లా అనుకుంటున్నారు? అడిగాడు శ్రీరామ్. విశాలాక్షి ఆ ప్రశ్నకు జవాబు చెప్పలేదు. శశి ఏదో ఇబ్బందిలో ఇరుక్కున్నదని, అందుకనే ఇంట్లోంచి పారిపోయిందని నా అనుమానం అన్నది. విశాలాక్షి గారు, ధర్మారావు గారు పోలీస్ కంప్లైంటును ఉపసంహరించుకుంటే సరే, ఉపసంహరించుకోకపోతే పోలీసులు శశిని అరెస్టు చేస్తారు. ఈ ఆదుర్దాతో ఫ్యాక్టరీకి వెళ్ళి నేనేం పని చేయగలను అన్నాడు శ్రీరామ్. నన్నేం చేయమంటారు అన్నది విశాలాక్షి. శ్రీరామ్ జేబులోంచి చెక్కు బుక్ తీసి, మీరేం సందేహించకండి, ఈ చెక్కు తీసుకోండి. శశి తరపున మీరు ఈ కేసును దర్యాప్తు చేయండి. ధర్మారావు గారు కేసు ఉపసంహరించుకుంటే సరే, లేక శశి ఏదైనా చిక్కుల్లో ఇరుక్కుంటే ఆమెను కాపాడే బాధ్యత మీదే అన్నాడు ఆవేశంతో. విశాలాక్షి కుర్చీలో వెనక్కి జారిగిలబడి, మిస్టర్ శ్రీరామ్, మీ మనస్సు నొప్పించకుండా ఉండేందుకు చాలా ప్రయత్నించాను. శశికళ మిమ్మల్ని కలుసుకున్నప్పుడు ఆమె వల్ల అన్ని విషయాలు తెలుసుకునే అవకాశం మీకు ఉంటుందని నేను మీకు ఏమీ చెప్పలేదు. కానీ మీ ఆదుర్దా, ఆవేదన చూసి మీకు నిజం చెప్పివేయటమే మంచిదనుకుంటున్నాను అన్నది. శ్రీరామ్ ముఖం మారిపోయింది. దయచేసి అదేమిటో చెప్పండి అడిగాడు హీనస్వరంతో. శశికళ పెట్టే నేను తనిఖీ చేసినప్పుడు ఒక నల్లపూసల దండ కనబడ్డది. దానికి 2 మంగళసూత్రాలున్నాయి. ప్రతి శనివారం బయటికి వెళ్ళేటప్పుడు ఆ నల్లపూసల దండ వేసుకుంటుందట. ఇంటికి రాగానే ఆ దండ పెట్టెలో దాచేసేదట. సాయంకాలం మిమ్మల్ని కలుసుకునేందుకు బయలుదేరినప్పుడు మంగళసూత్రాలు మెళ్ళో ఉండేవి కావు అన్నది. శ్రీరామ్ చేతిలో కలం చటుక్కున క్రిందికి జారిపడ్డది. సారీ అంటూ వంగి కలం తీసుకుని, అయితే శశికళకి ఇదివరకే పెళ్ళయిందా అడిగాడు. తెలియదు, నాకు తెలిసిన విషయాలు చెబుతున్నాను. ఇంకా ఏం తెలుసుకున్నారు? శశికళ చిక్కుల్లో ఇరుక్కుంటుందేమోనని ధర్మారావు గారు ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి క్లెయిము ఉపసంహరించుకుంటున్నారు. పోలీస్ కంప్లైంట్ కూడా ఉపసంహరించుకుంటున్నానని నాతో చెప్పారు అన్నది విశాలాక్షి. ఎందుకు? శశికళ చిక్కుల్లో ఇరుక్కుంటుందనా? అవును అన్నది. 50,000 రూపాయల నెక్లెస్ కన్నా శశికళ క్షేమం ఆయనకి ఎక్కువ? ఏమో, అది మీరే నిర్ణయించుకోండి. శ్రీరామ్ నిట్టూర్చాడు. అర్ధరాత్రి వేళ శశికళ, ధర్మారావు గారి కొడుకు కృష్ణమోహన్ గుసగుసలాడుతూ ఉండటం ఒకరు విన్నారట.
అయితే అయితే ఏం లేదు, నాకు తెలిసిన విషయాలు చెప్పాను. వాటిని దృష్టిలో ఉంచుకుని ఆలోచించుకోవటం మీ వంతు అన్నది విశాలాక్షి. శ్రీరామ్ లేచి నిలబడ్డాడు. మొహం ఎర్రబడ్డది. శశికి పెళ్ళయింది. శశికి ధర్మారావు గారితో సంబంధం ఉంది. శశికి కృష్ణమోహన్తోనూ సంబంధం ఉంది. ఇవేగా నేను ఆలోచించి తెలుసుకోవలసిన విషయాలు. చచ, నమ్మను, నమ్మలేను. మీరు శశికళని చూడలేదు. చూసి ఉంటే మీరు ఇట్లా అనరు అన్నాడు శ్రీరామ్. సారీ మిస్టర్ శ్రీరామ్, నేనేమీ అనలేదు. నేను దర్యాప్తు చేసినప్పుడు తెలిసిన విషయాలు మీకు చెప్పాను. ఎవరితోనూ శశికళకి సంబంధం ఉందని నేను అనలేదు. శశికళే మీకు సంజాయిషీ చెప్పే అవకాశం ఉండటం మంచిదని నేను మీకు చెప్పకూడదనుకున్నాను. శశికళ తరపున దర్యాప్తు చేయమని, చెక్కు తీసుకోమని మీరు నన్ను బలవంతం పెట్టడం వల్ల మీకు ఈ విషయాలు చెప్పక తప్పింది కాదు. ఇంకా మీరు నన్ను ఈ కేసులో పనిచేయమన్నట్లయితే చెక్కు రాసి ఇవ్వండి అన్నది విశాలాక్షి. శ్రీరామ్ గబగబా చెక్కు రాసి విశాలాక్షికిస్తూ, నేను వాజమ్మనై ఉండవచ్చు, అమాయకుణ్ణి మూర్ఖుణ్ణి అయినా కావచ్చు. శశికళ నన్ను మోసగించి ఉండవచ్చు. నన్ను అనుకునేందుకు ఎంత అవకాశం ఉందో అంతకన్నా ఎక్కువగా ఆమె ఏదన్నా చిక్కుల్లో ఇరుక్కున్నదేమో, అమాయకురాలేనేమో అలా అనుకునేందుకు అవకాశమున్నది. మీరు చెప్పిన విషయాలు నిజం కాకపోవచ్చు. అవి ఎవరో కల్పించి మీతో చెప్పి ఉండవచ్చు. నా టెలిఫోన్ నెంబర్ ఇదిగో. శశికళను గురించి మీకేమైనా తెలిస్తే దయచేసి నాకు వెంటనే ఫోన్ చేయండి అన్నాడు శ్రీరామ్. విశాలాక్షి చెక్కు తీసుకుంది. అది 500 రూపాయల చెక్కు. ఇంతెందుకు అన్నది. ఉంచండి, ఎక్కువ ఇచ్చి ఉంటే తర్వాత నాకు వాపస్ చేయవచ్చు. వస్తానండి అంటూ శ్రీరామ్ గబగబా వెళ్ళిపోయాడు. విశాలాక్షి చేతి గడియారం చూసుకున్నది. మధ్యాహ్నం 2:30 అయింది. భారతి, ఆ అఫిడవిట్ టైప్ చేయటం అయిందా అడిగింది. అయిందండి అంటూ భారతి టైప్ చేసిన కాగితాలు తీసుకుని విశాలాక్షి కన్సల్టింగ్ రూంలోనికి వచ్చింది. విశాలాక్షి, భారతి కోర్టుకు బయలుదేరేటప్పటికి 3 గంటలయింది. కోర్టులో 15 నిమిషాల్లో పనైపోయింది. ఇద్దరూ కోర్టు నుంచి బయటికి వచ్చారు. ఇక్కడి నుంచి ఎక్కడికి అడిగింది భారతి. పారగన్ థియేటర్కి అంటూ విశాలాక్షి కారు స్టార్ట్ చేసింది. ఎందుకు?
విశాలాక్షి నవ్వి, ఈ అంతర్ధానమైన అందగత్తె కేసు చాలా విచిత్రంగా ఉంది. ఆ అందగత్తెకి నా అనేవాళ్ళు ఎవరూ లేరు. మంచి జీతం వచ్చే కష్టం లేని ఉద్యోగం దొరికింది. తెల్లవారితే పెళ్ళి అనగా రాత్రి ఉన్నట్టుండి అంతర్ధానమైంది. ఇంట్లోంచి బయటికి ఎట్లా వెళ్ళింది తెలియదు. వాకిలి తలుపు తాళం వేసుంది. తలుపులన్నీ మూసేసినవి మూసినట్లుగా ఉండగానే అందగత్తె అంతర్ధానమైపోయింది. ఇంట్లో ఎవరో ఆ అందగత్తెని బయటికి పంపించి తలుపు గడియపెట్టి ఉండాలి. ఎవరూ ఆ విషయం ఒప్పుకోరు. 50,000 రూపాయల నెక్లెస్ పోయింది. అంతర్ధానమైన ఆ అందగత్తె మీద తనకి అనుమానం ఉన్నట్లు పోలీసులకి రిపోర్టు చేసింది ఇంటి యజమానురాలు. ఆ నెక్లెస్ 50,000కి ఇన్సూరెన్స్ చేయబడ్డది. శశికళ ఏమైనా చిక్కుల్లో పడుతుందేమోనని ఇన్సూరెన్స్ కంపెనీకి పెట్టిన కేసుని ధర్మారావు ఉపసంహరించుకున్నాడు. పోలీస్ రిపోర్టు ఉపసంహరించుకోవాలని అనుకుంటున్నాడు. చదువుకున్న అందమైన యువకుడు ఒకతను ఆ ఇంట్లో డ్రైవర్గా ఉంటున్నాడు. షెడ్డు పక్కనున్న గదుల్లో అతనికి మకాం. శశికళకి ఇంటి యజమాని ధర్మారావుతోనూ ఆయన కొడుకు కృష్ణమోహన్తోనూ సంబంధం ఉన్నదని ఆ డ్రైవర్ సూచించాడు. అంతర్ధానమైన అందగత్త తను పెళ్లి చేసుకునేందుకు ఏర్పాటు చేసుకున్న శ్రీరామ్ ఆఫీస్కి టెలిఫోన్ చేసింది. కానీ శ్రీరామ్ ఆఫీసులో లేడు. శ్రీరామ్కి ఈ విషయాలన్నీ చెప్పినా అతనికి శశికళ అమాయకత్వంలోనూ మంచి గుణాల్లోనూ శీలంలోనూ ఉన్న విశ్వాసం పోలేదు. చిత్రంగా లేదు అన్నది. అయితే మనం పారగన్ థియేటర్కి వెళ్ళటం ఎందుకు అడిగింది భారతి. నిన్న సాయంకాలం తను పారగన్ థియేటర్కి వెళ్ళానని ధర్మారావు గారు కూతురు ఊర్మిళ చెప్పింది. ఎవరితో వెళ్ళావు అని అడిగితే ఆ అమ్మాయికి చాలా కోపం వచ్చింది. ఎందుకంత కోపం వచ్చిందో తెలుసుకోవాలి అని విశాలాక్షి అంటూ ఉండగానే పారగన్ థియేటర్ వచ్చేసింది. కారు దిగి విశాలాక్షి, భారతి థియేటర్లోనికి వెళ్లారు. 2.5 క్లాసు బుకింగ్ కౌంటర్ దగ్గర నిలబడ్డారు. బుకింగ్ క్లర్కు కౌంటర్లో నుంచి చూసి ఎస్ మేడం అన్నాడు. విశాలాక్షి అతన్ని చూసి నవ్వి, నేను నా స్నేహితురాలు ఒక పందెం వేసుకున్నాం, మీ సహాయం కావాలి అన్నది. విశాలాక్షి నవ్వు చూడగానే బుకింగ్ క్లర్కు ముఖం వికసించింది. ఏమిటో చెప్పండి అన్నాడు. నా స్నేహితురాలు నిన్న సాయంత్రం ఈ థియేటర్లోనికి రావటం చూశాను. సినిమా చూసావా అంటే లేదన్నది. చూశానన్నాను నేను. లేదని బుకాయించింది. ఇద్దరం పందెం వేసుకున్నాం. నా స్నేహితురాలు ఎప్పుడూ 2.5 టిక్కెట్టు కొంటుంది. నిన్న సాయంత్రం ఆమె మీ కౌంటర్లో టిక్కెట్టు కొన్నది లేనిది మీరు చెప్పగలరా అని అడిగింది.
ఆ అమ్మాయి ఎలా ఉంటుంది? అడిగాడు గుమస్తా. విశాలాక్షి ఊర్మిళని వర్ణించి చెప్పింది. గుమస్తా తల ఊపి, మీరే రైటు, నిన్న సాయంకాలం ఆటకి ఆ అమ్మాయి టిక్కెట్టు కొన్నదిలేండి అన్నాడు. నిజంగానా? ఆ అమ్మాయిని చూస్తే పోల్చగలరా? ఆ. ఎన్ని టిక్కెట్లు కొన్నది? ఒకటా రెండా? రెండు. కూడా ఎవరైనా ఉన్నారా? నాకెవరూ కనిపించలేదు. టికెట్ కొని థియేటర్లోనికి వెళ్ళిందా? లేదండి, బయటికి వెళ్ళి కొంచెం సేపట్లో లోపలికి వచ్చింది. ఒంటరిగానే వచ్చిందా? అవును. Thank you అని విశాలాక్షి 2.5 క్లాసు గేటు దగ్గరికి వెళ్ళింది. గేటు దగ్గర ఉన్న మనిషితో పందెం సంగతి చెప్పింది. ఊర్మిళని వర్ణించి చెప్పింది. ఆ అమ్మాయి నిన్న థియేటర్లోనికి వెళ్ళటం జ్ఞాపకం ఉందా అని అడిగింది. జ్ఞాపకం ఉందండి, నిన్న ఆటే జనం లేరు అన్నాడతను. ఆమె వెనకే వచ్చి పక్క సీటులో కూర్చున్న అతను జ్ఞాపకం ఉన్నాడా అని అడిగింది విశాలాక్షి. అతను నవ్వుతూ తల ఊపి, ఆ జ్ఞాపకం ఉన్నాడు అన్నది. ఎలా ఉంటాడో చెప్పగలరా? పొడుగ్గా ఉన్నాడు, భారీ మనిషి, ఉంగరాలు జుట్టు, అందంగా ఉన్నాడు అన్నాడతను. అతనికి thanks చెప్పి విశాలాక్షి భారతితో థియేటర్లోంచి బయటికి వచ్చింది. డ్రైవర్ వైకుంఠంతో ఊర్మిళ నిన్న సాయంత్రం సినిమాకి వెళ్ళింది, అందుకే అంత కోపం వచ్చింది అన్నది విశాలాక్షి. అదేం కర్మం అన్నది భారతి. ఆ డ్రైవర్ని చూస్తే ఆ మాట అనవు నువ్వు అంటూ విశాలాక్షి కారుని స్టార్ట్ చేసింది. ఇంకెక్కడికి అడిగింది భారతి. మఫిజల్ బస్టాండ్కి. ఎందుకు? చెబుతాన్లే అన్నది విశాలాక్షి. 20 నిమిషాల తర్వాత బ్రాడ్వే బస్టాండ్ దగ్గర కారు ఆగింది. పూనామల్లికి వెళ్లే బస్సులు వరుసగా నిలబడి ఉన్నాయి. మొదటి బస్సులో జనం ఉన్నారు. మిగతా రెండు ఖాళీగానే ఉన్నాయి. మొదటి బస్సు డ్రైవరు బస్సు కానుకుని నిలబడి బీడీ తాగుతున్నాడు. విశాలాక్షి అతని దగ్గరికి వెళ్ళింది. ఈ బస్సు డ్రైవర్ నువ్వేనా అడిగింది. డ్రైవర్ బీడీ అవతల పారేసి తల ఊపాడు. నిన్న కూడా ఈ బస్సు నువ్వే డ్రైవ్ చేశావా? డ్రైవర్ మళ్ళీ తల ఊపాడు. రోజుకు ఎన్నిసార్లు పూనామల్లికి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటావు? 4 ట్రిప్పులండి. పొద్దున్న ఎన్ని గంటలకు బయలుదేరుతావు? 6 గంటలకండి. ఎందుకండి అడుగుతున్నారు అడిగాడతను. ఏమీ లేదు, నిన్న పూనామల్లి దగ్గర నా కారు చెడిపోయింది. దాన్ని అక్కడే వదిలేసి నా స్నేహితుడి కారులో వచ్చేశాను. ఆ కారు ఇంకా మద్రాసు చేరుకోలేదు. నువ్వు వచ్చేటప్పుడు ఆ కారును చూశావేమోనని అడిగాను అన్నది విశాలాక్షి. ఎక్కడండి? పూనామల్లి దాటిన తర్వాత.
నిన్న మధ్యాహ్నం 2 గంటల వరకు నేను డ్యూటీ మీదే ఉన్నాను. పొద్దున్న 6 గంటలకు బయలుదేరి 7 గంటలకి పూనామల్లి చేరుకున్నాను. అక్కడి నుంచి 8ంటికి బయలుదేరి 9ంటికి ఇక్కడికి వచ్చాను. మళ్ళీ ఇక్కడ 10 గంటలకు బయలుదేరి పూనమల్లికి 11 గంటలకు వెళ్ళాను. అక్కడి నుంచి 12ంటికి బయలుదేరి ఇక్కడికి 1 గంటకు వచ్చాను. మొత్తం 4 ట్రిప్పులు వెళ్ళానండి. ఈ 4 ట్రిప్పుల్లోనూ దోవలో చెడిపోయిన కారేదీ నాకు కనిపించలేదు అన్నాడు డ్రైవర్. విశాలాక్షి కళ్ళు చిట్లించి, ఒకవేళ నా డ్రైవర్ దాన్ని ఏదైనా వర్క్షాప్కి తీసుకువెళ్ళాడేమో అన్నది. అయితే అయి ఉండవచ్చు అన్నాడు డ్రైవర్. డ్రైవర్కి thanks చెప్పి విశాలాక్షి తన కారు దగ్గరికి వెళ్ళింది. కృష్ణవేణి వైకుంఠం కంజీవరం నుంచి ఉదయం 9 గంటలకు బయలుదేరారు. మధ్యాహ్నం 3 గంటలకు మద్రాసు చేరుకున్నారు. దోవలో కారు చెడిపోవటం వల్ల ఆలస్యమైందని కృష్ణవేణి చెప్పిన సంజాయిషి అబద్ధం అన్నది విశాలాక్షి భారతితో. ఎందుకట్లా అబద్ధం చెప్పిందంటారు? అడిగింది భారతి. ఏమో, ఏ పుట్టలో ఏ పాముందో. ఊర్మిళ డ్రైవర్తో సినిమాకి వెళ్ళిందని, కంజీవరం నుంచి కృష్ణవేణి వస్తూ ఉండగా దోవలో కారు చెడిపోలేదని తెలిసింది. బాగానే ఉంది. కానీ అంతర్ధానమైన అందగత్తె ఆచూకీ తెలుసుకునేందుకు ఈ బోగట్టా ఎట్లా ఉపయోగపడుతుంది? అడిగింది భారతి. అవును, వీటి వల్ల శశికళ ఆచూకీ ఏమీ తెలియదు. నిజమే, ధర్మారావు ఇంట్లో అందరూ అబద్ధాలు చెబుతున్నారు. ఎవరికి వాళ్ళకి రహస్యాలున్నాయి. ఆ ఇంటి వాతావరణం చూస్తే ఏదో ఘాతుకం జరగబోతుందని అనుమానంగా ఉంది నాకు. కానీ ఏం జరగబోయేది ఊహించలేకుండా ఉన్నాను అన్నది విశాలాక్షి. భారతి మాట్లాడకుండా ఊరుకున్నది. అందుకనే అన్ని విషయాలు ఆరా తీస్తున్నాను. ముందు ముందు మనకి ఇప్పుడు తెలిసిన విషయాలు ఉపయోగపడవచ్చు అంటూ విశాలాక్షి కారు స్టార్ట్ చేసి లింగిచెట్టి వీధిలోనికి వెళ్ళి ఒక ఇంటి ముందు ఆగింది. ఆ ఇంటి మీద సదరన్ ఇండస్ట్రీస్ అన్న బోర్డు వేలాడుతోంది. విశాలాక్షి కారు దిగి లిఫ్ట్ ఎక్కి 3వ అంతస్తుకు చేరుకున్నది. ఎంక్వైరీస్ అని రాసి ఉన్న కౌంటర్ దగ్గర ఆగి, ధర్మారావు గారు ఉన్నారా అని అడిగింది. ఉన్నారు. విశాలాక్షి తన విజిటింగ్ కార్డు ఇచ్చి ఆయన్ని చూడాలి అన్నది. 5 నిమిషాలలో ఒక జవాను వచ్చి విశాలాక్షిని లోపలికి రమ్మని పిలిచాడు. విశాలాక్షి గదిలోనికి రాగానే, కూర్చోండి విశాలాక్షి గారు అన్నాడు ధర్మారావు. పోలీస్ కంప్లైంటు ఉపసంహరించుకున్నారా అని అడిగింది విశాలాక్షి. లేదు అని ధర్మారావు తల తిప్పాడు.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.